AH9NEWS.
పంపి ఆర్సీఓ గారికి కాన్ఫరెన్స్ పెట్టండి. మా ఫోన్లు ఎత్తుతలేడు ఆర్సీఓ గారు, కలెక్టర్ గారు లేరు.
మేడం, నా పేరు వినండి మేడం, ఒక నిమిషం. నా పేరు బోనాసి రామచంద్ర, అడ్వకేట్. మీ దగ్గర కూడా నేను లీగల్ క్యాంపులు ఇచ్చిన మీ దగ్గర. నేను సబితా మేడం జడ్జి ఉన్నప్పుడు మీరు కూడా ఉన్నారు. నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మేమేం లేదు, నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ప్లస్ అడ్వకేట్ ఈ పార్టీకి. నేను గేటు ముందరనే ఉన్నాను. ఒక ఇద్దరు ముగ్గురు అలో చేయండి, మేము విజిట్ చేస్తాము మేము.
అవును, మీరు రూల్ ఫాలో అయ్యే ఫోన్ ఎత్తామనండి మేడం. మీ ఆర్సీఓని ఫోన్ ఎత్తామనండి. మరి మీరు ఎట్లా చెప్పాలి? మీరు ఆయన మహబూబ్నగర్లో కూర్చుంటాడు, మీరు లోపల కూర్చుంటారు. మేము విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళని గేట్ కాడ పెడతారా?
లోపల ఏం కూర్చోలేదు, నేను మీ దగ్గరకు వచ్చినా, నా వర్షన్ నేను చెప్పినా, నేను లోపల
మహబూబ్నగర్లో కూర్చుంటే మీ ఆర్సీఓ మా ఫోన్లు ఎత్తకపోతే ఎట్లా మేడం?
మేడం, నేను అదే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. మీరు మేము అరగంట సేపు అయింది, యాజ్ ఏ రిక్వెస్ట్గా గౌరవంగా మిమ్మల్ని అడిగినాం. ఒకవేళ మీరు పర్మిషన్ అయిపోతే మీ మీద నెగ్లిజెన్సీ మాకు ఆటంకపరిచిందని మేము డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ అథారిటీలో కంప్లైంట్ చేస్తాం. వచ్చి ఆడ నిలబడాలి మీరు. మరి చెప్తున్నా, ఆడ కంప్లైంట్ ఆడ కంప్లైంట్ చేస్తా.
ఓకే,
ఆడ వచ్చిన వాడు సమాధానం చెప్పండి. అది క్లోజ్ అయ్యే వరకు మేమేం వదలం నిన్ను. సరే ఉండండి, ఆడ కంప్లైంట్ చేద్దాం.
జైలు కాడికి పోతే మా ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని మా సంబంధించిన ఖైదీలను తీసుకొచ్చి ఆడ కూర్చోబెడతారు, మీరు మాట్లాడుకోండి భయ్య అని. కానీ ఇది జైలు కంటే దుర్మార్గంగా మారింది. జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు బాధలో ఉన్నారు. సార్, మీ బాధ మొత్తం తీరిన తర్వాత అసలు బీసీ వెల్ఫేర్ అధికారులు ఎవరు, ఆ ప్రిన్సిపాల్ ఎవరు, ఎస్సీ వెల్ఫేర్ అధికారులు ఎవరు, ఆ ప్రిన్సిపాల్ ఎవరు, ఎస్టీ వెల్ఫేర్ అధికారులు ఎవరు, ఆ ప్రిన్సిపాల్ ఎవరు, మైనారిటీ వెల్ఫేర్ సంబంధించిన వాళ్ళు అందరిని పిలిచి ఒక మీటింగ్ పెట్టండి సార్. ఒక 5 నిమిషాలు కరెక్ట్ డ్యూటీ చేస్తే మా పిల్లలకు ఏ బాధ ఉండదు. ఈ పక్కనే వట్టెం నవోదయ స్కూల్ ఉంది. ఇప్పటి వరకు ఒక్కరోజు ఫుడ్ పాయిజన్ అని మేము వార్త వినలే. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్. మరి ఆడ అంత కేర్ఫుల్
చేస్తున్నాం. మేము ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని పాలించే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిజంగా ఈ దేశ మీరు ఈయన ఈ 6 గ్యారంటీలు తర్వాత ప్రజలకు మంచి వాతావరణం మంచి విద్యను అందిస్తానని మీరు వచ్చింది. కానీ మీ పాలన 2 ఏళ్లలో విఫలమైపోయింది. మీరు సిగ్గుతో తల వంచుకొని మీరు రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ వేదిక తెలియజేస్తుంది. అదేవిధంగా మరి నాగర్ కర్నూల్లో మరి స్కూల్ దగ్గర ఈ రెసిడెన్స్ దగ్గర వచ్చి దాదాపు మేము గంట సేపు అయింది. బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారు డైరెక్ట్ చెప్తున్నారు మీకు కలవలేదని. మేము ఒకటే అంటున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో జాతీయ పార్టీగా పార్లమెంటులోనే రాజ్యసభలోనే పిల్లల గురించి మాట్లాడినటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ప్రిన్సిపల్ గారు, మీరు చరిత్ర తెలుసుకోండి బహుజన్ సమాజ్ పార్టీది. మా పిల్లలు ఇంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు అనారోగ్యాల పాలై మరి బెడ్లో పెట్టు పడుతున్నారు. కానీ నిన్న వచ్చినట్టు రాజేష్ రెడ్డి పిల్లలు ఎవరు తింటలేరు, రాజేష్ రెడ్డి పిల్లలు ఇంట్లో లేరు, హరీష్ రావు పిల్లలు ఇంట్లో లేరు, రామచంద్రరావు బీజేపీల పిల్లలు ఇంట్లో లేరు. బహుజన్ సమాజ్ పార్టీ కోరుకునేటువంటి పేద పిల్లలు, ఆ పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ పిల్లల కోసం మేము నిరంతరం పోరాటం చేస్తాం. ఈ దేశంలో జీవించే హక్కు ఆర్టికల్ 21 ఉంది. ఆర్టికల్ 21 ప్రకారం మీరు మంచి భోజనం పెట్టాలి, మంచి విద్యను అందించాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఈ ఆర్టికల్ 21 వయలేట్ చేసింది, ఉల్లంఘించింది కాబట్టి ఆమె మీద శిక్షాపరమైన కేసు అయ్యేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తారని ఈమె పైన ఇప్పుడు ఈ DLSA district legal cell authority మీద కంప్లైంట్ చేసి ఈడ మమ్మల్ని పెట్టిండ్రు, ఆమెను మేము కోర్టులో పెట్టి సమాధానం చెప్పిస్తామని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ.
కదా ప్రవీణ్ సార్ పక్కకు పోయినాక ఈ తెలంగాణ టోటల్ మొత్తం హాస్టల్ మొత్తం ఫుడ్ పాయిజన్ ఎంతో ధర్నాలు రస్తారోకో చేస్తే కూడా సీఎం కనీసం చూడలేకపోయింది ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ అవుతా ఉంది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సిగ్గులే సరే ఫస్ట్ వాళ్ళు చూడడానికి వస్తా ఉన్నారు. మీరు ఎందుకు వస్తారు నాయన? మీరు రావడం కాదు, ఇక్కడ వసతులు కల్పిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. నాణ్యమైన ఫుడ్ పెట్టి, నాణ్యమైన కూరగాయలు పెట్టి సక్రమంగా వాళ్లకు వసతులు లేక పిల్లలు ఇబ్బందులు పడతా ఉంటే అదంతా బహుజన సమాజ పార్టీ బయట పడుతుందని చెప్తే మేము ఇక్కడ ఎంత నెత్తి నోరు కొట్టుకున్నాడు ఆ ప్రిన్సిపాల్ అవకాశం ఇస్తలేదు. అంటే మీరు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు. అందుకే ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీ ఈ దేశంలో పరిపాలిస్తే తప్ప ఈ పేద విద్యార్థులకు ఎప్పుడు న్యాయం జరగదని చెప్పి మేము ఏనాడు చెప్తా ఉన్నాం. మేము చెప్తా ప్రజలు కూడా, ప్రజలారగో మీరు తల్లిదండ్రులు మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏం జరుగుతూ ఉందో, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతాం, ఎక్కడ చూసినా చాలా ఘోరంగా ఉంది. లోపల పోదామంటే వాళ్ళ జాతకాలు మొత్తం బయట పడతామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ నాయకులు రాకుండా తాళాలేసి అడ్డుకుంటా ఉంది. ఇది తగిన పద్ధతి కాదు. ఇది మేము ఎప్పుడైనా సరే ఏ రోజు ఒక రోజు ప్రతి హాస్టల్ ప్రోగ్రాం పెట్టుకొని మీ జాతక